హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవాళ సండే కదా, మా ఇంట్లో ఫిష్ తీసుకొచ్చాం అనమాట. ఏ కూర వండటం దేనికి అని చెప్పేసి నేను ఫిష్ ఫ్రై చేయమని చెప్పి అన్నారు పిల్లలు, అందుకని ఫిష్ ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తాను చూడండి, ఏ ఇంకా వేరే కలర్స్ ఏమి వేయకుండా చాలా సింపుల్గా. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను మన టేస్ట్కి తగ్గట్టుగా. ఉల్లిపాయ పేస్టు పెద్ద ముక్కలు కాబట్టి రెండు స్పూన్లు, చిన్న స్పూన్తోనే రెండు స్పూన్లు వేసాను. కారం మనం ఎంత స్పైసీగా తింటామో అంత స్పైసీగా, నేనైతే ఒక ఫుల్గా మూడు స్పూన్లు అలా వేసుకున్నాను అనమాట. ఇంకా అంతే, ఇంకా ఇంకా ఏమీ వేయకుండా చక్కగా దీంతో ఇలాగా కలిపేసుకోవాలి. అంటున్నారు నా వీడియోస్లో కంటెంట్ లేదంట. కంటెంట్ ఎందుకు లేదు ఫ్రెండ్స్? నేను ఏం చేస్తున్నానో అవే వీడియోస్ తీసి పెడుతున్నాను. మీ వీడియోస్లో కంటెంట్ ఉంటుందా అసలు, మీకైనా అర్థమవుతుందా అని అడుగుతున్నారు. ఇంకా కంటెంట్ ఏం కావాలి? ఏదో కొంచెం అలా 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 చూపించేసి ఎన్ని లైక్లు, వేలలో లైక్లు, లక్షల్లో లైక్లు ఇస్తున్నారు. నేను నిజంగా నేను ఏం చేశానో అవే తీసి నేను పెడుతున్నాను. దాంట్లో కంటెంట్ లేదంట. కంటెంట్ లేని దానికి చూసి అబ్బో ఆహా ఓహో అంటూ ఉంటారు. రియల్గా ఇలా చూపిస్తే కనుక కంటెంట్ లేదు అంటారు. ఏ విధంగా కంటెంట్ లేదు చెప్పండి? నచ్చితే నచ్చినట్టుగా ఇచ్చేయండి, లేకపోతే లేదు. కంటెంట్ లేదు, మీకు అర్థమవుతుందా? నాకు అర్థమవుతుంది, నేనేం చూస్తున్నా, ఏం చేస్తున్నాను, ఏం చూస్తున్నాను అది నేను వీడియోస్గా తీసి పెట్టుకుంటున్నాను. నేనేం చేస్తున్నాను అది మీకు అర్థం కావట్లేదేమో. నిన్న నేహాన్ని స్టేడియంకి తీసుకెళ్ళాను, తీసుకెళ్ళి వచ్చేటప్పుడు ఆకలేస్తుందంటే నూడిల్స్ తీసుకున్నాను, దానికి కామెంట్ పెట్టేశారు. అసలు మీకు అర్థమవుతుందా దాంట్లో కంటెంట్
కదా? ఎలాంటి కలర్స్ ఏమీ వేయట్లేదు, న్యాచురల్ అనమాట. చక్కగా ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే అనేది రెడీ అయిపోతుంది. నేను నిమ్మకాయ అయితే పిండలేదు, నీచు వాసన రాకుండా ఉంటాకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. నేను ఫ్రీడమ్ది ఈ ఆయిల్ డబ్బా అయితే వాడుతున్నాను, ఎందుకంటే మన స్టీల్ డబ్బాలు ఎన్ని వాడినా సరే ఆయిల్ పడిపోయి అసలు చండాలంగా తయారవుతుంది. ఎంత వాడినా అవి మురికైతే పోవట్లేదు. నాకు ఇదే బెస్ట్ అనిపించింది. ఒక మూడు నెలలు నాలుగు నెలలు వాడేసి ఈ డబ్బా అనేది పడేసేయవచ్చు. చాలా సింపుల్గా ఉంది. కావాలంటే మీరు కూడా ఇలాగే యూస్ చేసుకోవచ్చు. ఈ చిట్కా పనిచేస్తుందేమోనని చెప్పి చెప్తున్నాను. చక్కగా మంచి కలర్లో వచ్చినాయి కదా. మనం సిమ్ మీద పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే ఏం చక్కగా ఇదిగో ఇలాగా చక్కగా ఏగుతాయి అన్నమాట. మనం ధనియాల పొడి, జీలకర్ర పొడులు అవి ఏమైనా అవసరంలా, మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే న్యాచురల్ మసాలాలు వేసి ఉప్పు కారం పసుపు వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే ఎంత బాగుంటుందో అసలు. ఇదిగో ఇంకో రెండు నిమిషాలు అలాగా ఫ్రై అయితే చక్కగా తీసేసుకొని రైస్లో చక్కగా తినేసేయవచ్చు. ఒక ఆనియన్ వేసుకుని, ఒక నిమ్మకాయ వేసుకొని
ఈ ఫ్రై మీకు నచ్చినట్లయితే.
ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.